Janasena అధినేత పవన్ కళ్యాణ్ నాదెండ్ల మనోహర్ పై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ జలీల్. ఈ సందర్భంగా జనసేన అగ్రనేతలపై సంచలన ఆరోపణలు చేశారు. తనను ఎన్నికల్లో పోటీ చేయవద్దంటున్నారని ఆరోపించారు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జలీల్. జనసేన గ్లాస్ గ్లాస్ గుర్తు తన పార్టీ బకెట్ గుర్తు ఒకేలా ఉండటంతో తనను పోటీ చేయొద్దని బెదిరిస్తున్నారని చెప్పారు జలీల్. ఎంపీ బాలశౌరి తనపై గన్ పెట్టి బెదిరించారని చెప్పారు. బాలశౌరి తనపై హత్యా ప్రయత్నం చేశారని ఆరోపించారు జలీల్. పవన్ నాదెండ్లపై ఈసీకి ఫిర్యాదు చేశానని తెలిపారు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మరి నాదెండ్ల మనోహరు, మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు వారి కుట్రలతో బాలశౌరి గారు విజయవాడ నడిబొడ్డున ఐలాపురం హోటల్లో నన్ను పార్టీలో చర్చలకు పిలిచి నాపై గన్ను పెట్టారు. నేను ఆంధ్రప్రదేశ్లో డీజీపీ గారికి కూడా ఫిర్యాదు చేశాను. అదే విధంగా విజయవాడ గవర్నర్పేట పిఎస్లో కూడా ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేసినప్పటికీ కూడా నలభై ఎనిమిది గంటలైనప్పటికీ కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అందుకని స్టేట్ ఎలక్షన్ కమిషను ఉత్తర్వులు ఇచ్చారు. ఏంటంటే అక్కడ జరిగిన సంఘటన సీసీ కెమెరాల్లో ఉంది. ఒక పార్లమెంటు సభ్యుడు విజయవాడ నడిబొడ్డుపై ఏ విధంగా గన్ను పెడతాడో చెప్పాల్సిన బాధ్యత డీజీపీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ. కర్ణాటకలో నాకు జనసేన గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదేవిధంగా తెలంగాణలో, మహారాష్ట్రలో బకెట్ గుర్తు కేటాయించారు. బకెట్ గుర్తు, గాజు గ్లాసు గుర్తు రెండు సమానంగా ఉంటాయి. తెలుగుదేశం పొత్తులో ఉంది కాబట్టి జనసేనకి కేటాయించిన ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యే, రెండు పార్లమెంటు సీట్లు నన్ను పోటీ చేయవద్దని నన్ను ఎంపీ బాలశౌరి గారు బెదిరించారు. నాపై హత్యా ప్రయత్నం చేశారు.